హలో నమస్తే అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు జి పుల్లారెడ్డి నేతి మిఠాయిలు. అయితే ఇది మనము ఎయిర్పోర్ట్కు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో పెద్ద షాపే ఉంటుంది. అందరూ ఎక్కడికైతే అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ ఆగి ఈ జి పుల్లారెడ్డిలో స్వీట్స్ అన్నీ కొనుక్కొని కూడా వెళ్తుంటారు. సో ఇక్కడ ఓన్లీ మనకు స్వీట్సే కాదు, కర్రీ పౌడర్ మీన్స్ కారం పొడిలు అండ్ ఈ పిక్కిల్స్ ఉన్నారు కదా, నువ్వుల కారం అది, ఇదైతే కంది పౌడరు, ఇంకా ఇలానే చాలా చాలా పొడిలు అనేది ఇక్కడ పుదీనా కారం, ఇలా అన్ని రకాల పిక్కిల్స్ అండ్ ఇవి పకోడా, స్నాక్స్ అన్నీ కూడా ఈ మన జి పుల్లారెడ్డి దాంట్లో దొరుకుతాయి. చూస్తున్నారు కదా గాయస్. సో మీరు వెళ్తుంటే ఇట్లా ఎక్కడికైనా మీరు జి పుల్లారెడ్డిలో ఓన్లీ స్వీట్సే కాకుండా అన్నీ దొరుకుతాయి అనేది మీరు అవగాహనలో పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా గోంగూర పిక్కిలు, ఇది వచ్చేసి టొమాటో పిక్కిల్, ఇలా అన్నీ ఫ్రెష్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మనం కారం పొడిలు అన్నీ కూడా చేస్తున్నారు. మనకి ఇప్పటి వరకు ఓన్లీ జి పుల్లారెడ్డి అంటే స్వీట్స్ మాత్రమే అన్నట్టుగా చాలామందికి మైండ్లో ఉంది. ఇక్కడ అక్కడ వాళ్ళ అవుట్లెట్లో ఒక పూతరేకుల వీడియో అయితే వాళ్ళు చేశారు. ఇక్కడ స్వీట్స్ కంపార్ట్మెంట్, ఇవి నువ్వుల లడ్లు అండ్ ఇక్కడ బర్త్డేకి అండ్ మ్యారేజెస్కి గిఫ్ట్స్.